హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే నేనైతే పాయసం చేసుకున్నాను. ఈ పాయసం అయితే తులసి పండుగ రోజు చేసుకున్నాను, అమ్మవారికి నైవేద్యంగా పెడదామని. ఈ పాయసాన్ని అయితే బాదం పప్పులతో చేసుకున్నానండి. బాదం పప్పులనైతే రాత్రే నానపెట్టాను. నానపెట్టిన తర్వాత పొద్దున క్లీన్గా అంతా కూడాను పొట్టు తీసేసుకున్నాను. బాదం పప్పుని నానబెట్టుకున్నామంటే ఈజీగా పట్టు తీసేయచ్చు. నేను అన్నీ కూడా ఎక్కువగా బాదం పప్పుని పేస్ట్ లాగా చేసుకుని పాయసంలోకి వేస్తాము అనే ఉద్దేశంతో ఇలా అయితే ఎక్కువగా ఒక కప్పు బాదం పప్పునైతే నానబెట్టుకుని మార్నింగ్ లేచిన తర్వాత ఇలాగైతే ఒక్కొక్కటిగా పొట్టు తీసుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా బాదం పప్పుని మార్నింగ్ పొట్టు తీసుకుని తింటుంటారు కదా, అలాగే వీటిని నానబెట్టుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పాయసం ప్రిపేర్ చేసేందుకు ఒక కడాయి తీసుకొని అందులోకి నెయ్యిని వేసుకొని ఈ వెర్మిసెల్లి ఉంది కదా, దీన్నైతే నేనైతే వేయించుకుంటున్నానండి. ఇది దోరగా వేయించుకోవాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే మనకి మాడిపోకుండా మనకి ఈ వెర్మిసెల్లి అయితే అలాగే తెల్లగా వస్తుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోయి కలర్ అయితే మారుతుందండి. అందుకోసం లో ఫ్లేమ్లోనే కొద్దిగా టైం పడుతుంది. అలాగే వేయించుకున్నామంటే చక్కగా మనకైతే వేగిపోయాయి చూడండి. నాకైతే 15 to 20 minutes పట్టింది, లో ఫ్లేమ్లోనే వేయించుకున్నాను. తర్వాత ఒక సైడ్కి పెట్టేసి మనము వేయించుకున్న ఈ వెర్మిసెల్లిని అదే కడాయిలోకి పాలని వేసుకున్నాను. ఒక 250 ml పాలైతే వేసుకున్నాను. ఎందుకంటే బాదాం పప్పుల పేస్ట్ కూడా వేసుకుంటాము అనేసి పాలైతే నేను 250 ml అయితే వేసుకున్నాను. తర్వాత చూశాను కదా, బాదాం పప్పుని అలాగా అన్నీ కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను. దీన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకుంటే మనకి చాలా చక్కగా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుందండి పాయసంలో. డిఫరెంట్గా ఒకే రకంగా కాకుండా ఇలా పాయసాల్లో ఎన్నో రకాలుగా ట్రై చేయొచ్చు మనము. మీరు కావాలంటే మన ఛానల్లో ఆల్ స్వీట్ రెసిపీ అనే ఒకటి ప్లేలిస్ట్ ఉంది, అందులో చూడొచ్చు. డిఫరెంట్ టైప్స్ పాయసాలు అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇప్పుడు పాలు కొద్దిగా మరిగాక ఈ మనము మిక్సీ పట్టుకున్న ఈ ఫైన్ పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేయొచ్చు. తర్వాత మనకి పాయసం తగ్గట్టుగా షుగర్ని కూడా వేసుకున్నానండి. నేనైతే పంచదార కొద్దిగా తక్కువే పడుతుంది, ఎందుకంటే పాలు బాదాం పప్పు వేసుకున్నాం, మిశ్రమం వేసుకున్నాం కాబట్టి పంచదార చూసుకొని మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. పంచదార ప్లేస్లో మీరు కావాలంటే బెల్లాన్ని కూడా రిప్లేస్ చేసుకోవచ్చు. ఎంతో చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ పాయసం బాదాం పప్పులతో. మీరు ఎప్పుడన్నా ట్రై చేసింటారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి ఈ బాదాం పప్పులతో చేసుకున్న పాయసం ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇప్పుడు బాదాం పప్పు పేస్ట్ వేసిన తర్వాత పాలు, పేస్టు, షుగరు అన్నీ కూడా బాగా కలిసాయి. ఇందులోకి మనం అప్పుడే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న వెర్మిసెల్లి కూడా ఇందులోకి యాడ్ చేసేసామంటే చుడి బాగా మరుగుతుంది. ఒక 10 మినిట్స్లో అయితే మనకి పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసామంటే పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఇలా ఎంతో చక్కగా ఇంట్లోనే ఈజీగా ఈ పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పాయసం మీకు కూడా నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అలాగే నేనైతే చూపిస్తున్నాను కదా, తులసమ్మ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం కోసం ఈ పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పాయసంతో పాటు నేను ఈ శనగలు కూడాను చేశాను ప్రసాదం నైవేద్యంగా సమర్పించుకోవడానికి. మీరు కూడా ఈ తులసమ్మ పండగకి ఏం ప్రిపేర్ చేశారు? నేను చేసిన ఈ పాయసం మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా.